చూడండి ఫ్రెండ్స్, బాగున్నారా? అందరు బాగున్నారా? ఇంటికాడ ఉండేటోళ్ళు, కువైట్లో ఉండేటోళ్ళు, బయట దేశాలలో, కువైట్లో పనులు ఇలా ఉంటాయి, ఇలా చేయాలి. ఇది వచ్చేసి ఏసీ వంట రూమ్లోకి ఇలా చేయాల. ఊరికేనే వచ్చేవో డబ్బులు అంటే. ఇలాగ కడుగుతా అండి. ఎన్నిసార్లు పడానో. బర్రెంకలు కానీ రెండు ఇరిగిపోయి ఉన్నాయి, రెండు సిట్లున్నాయి తెలుసా. పైన లైట్లు కడుగుతా ఉండే కింద పడిపోయి. ఇది కడగలేదని పోయిన పోయిన వారం ఇది కడగలేదని గొడవ. చూడండి మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి. ఇలా కష్టపడితే ముప్పై దినాలు, ఓన్లీ ముప్పై దినాలు ఇంట్లో వచ్చేదంతే. ముప్పై దినాల కోసం ఎంత కష్టపడాలో చూడండి. ఇలా చేస్తున్నాను. ఇంటికాడ ఉండేటోళ్ళకు దిక్కు తెలియదు. నెల వచ్చేప్పుడు పంపలేదే, లెక్క వేయలేదే, ఏమంత తక్కువ వేసావే, అది లేదు ఇది లేదు, ఆ ఎప్పులోళ్ళు అరుస్తున్నారు, ఈ ఎప్పులోళ్ళు అరుస్తున్నారు అని అంటారు. ఏం చేద్దాం? ముందు సబ్బు పెట్టి రుద్దేశాను, బాగా అద్దం లాగా వచ్చేసేయాలి ఇవన్నీ. ఒక్క తావన కొంచెం మచ్చుంటే కానీ ఒప్పుకోరు తెలుసా. ఇలాగుంటాయి మా ఫ్రెండ్స్లో మా జీవితాలు. ఏంటోనండి నా నసీబు, నసీబ్ అంటే అరబీలో వచ్చేస్తుంది నా టైము, నా రాత. యా జన్మలో నన్ను మా అమ్మ కన్నిందో ఏమో నాకు అర్థం కాదుగా ఈ టైంలో. కానీ ఇప్పుడు ఇలాంటి అవకాశలే ఒక్క రోజన్నా మనశ్శాంతిగా ఉండాను అని అన్ని నా జీవితంలో మనశ్శాంతిగా ఉండే రోజు ఒక్క రోజు కానీ లేదు. ఎప్పుడు నాకు బుద్ధి వచ్చిన కాడి నుంచి ఇదే రకంగానే చూస్తున్నా, ఇదే రకంగానే కష్టపడుతున్నా. దేవుడు ఎప్పుడు కళ్ళు తెరుస్తాడో ఏంటో.
నాకు పెళ్ళైన నాకు పెళ్ళైన టైం ఎలాంటిదో నాకు తెలీదు. నేను భూమి మీద పడిన టైం ఎలాంటిదో నాకు తెలియదు, నాకు అర్థం కాదు. కానీ ఎప్పటికి ఇలాగే నా ఎగసాట్లు, నా బాధలు ఎప్పటికి ఇలాగే ఉంటాయి, ఇలాగే పడతానే ఉండాలి. ఒక్క నెల కొంచెం లేట్ అయినా కానీ అసలు ఒప్పుకోరు ఇంట్లో. ఎలా ఎగసాట్లున్నా పడిని సావని బతకని అవన్నీ ఏమి తిన్నావా అని ఆయన అడిగేటోళ్ళు లేరు, కానీ ఏమి పంపలేదే నువ్వని అడిగేటోళ్ళు ఎక్కువ. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఆ రోజు టైం ఇలాంటి పనులు చేసి చేయలేనప్పుడైతే రక్త పుట్టిపోతుంది, ఒక్కొక్కసారి చచ్చిపోదాం అనిపించేస్తుంది, అంతే రక్త పోతుంది జీవితం మీద. మనిషికి ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అలుపు ఉంటుంది కదా, వచ్చేస్తుంది ఇది. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.